హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. ఇవాళ నేను చేయబోయే రెసిపీ బన్సీ నూక మసాలా ఉప్మా. చూసారు కదా, ఒక గ్లాసున్నర తీసుకుని ఇంటి నీళ్ళు మరబెట్టేసుకుంటున్నాను పక్క స్టవ్ మీద. ఈ పోపు లేగులోప నీళ్ళు మరుగుతాయి. ఎందుకంటే నేను 3.5 గ్లాసులున్నర వేస్తున్నాను, బంగాళదుంప ఉడకాలి కదా. చెప్తా. ఉప్మా కావాల్సిన సామాను: 2 చెంచాలు మినపప్పు, 2 చెంచాలు శనగపప్పు, 1 చెంచా జీలకర్ర, 1 చెంచా ఆవాలు, ఒక 10 జీడిపప్పు బద్దలు పలుకులు విడదీసాను, 5 పచ్చిమిరపకాయలు, 1 ఇంచు అల్లం ముక్క ముక్కలు కోసాను, ఒక టమాటా పెద్ద టమాటా, కొంచెం కరివేపాకు, ఒక ఉల్లిపాయ పెద్దది కట్ చేసుకున్నాను. బంగాళదుంప గ్రీన్ పీస్ కట్ చేసుకుని నీటిలో వేసుకున్నాను. ఇదిగోండి, పొయ్యి మీద పాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని 3 గరిటెలు వేస్తాను. ఆయిల్ వేడెక్కింది. ఆవాలు మినపప్పు కట్ చేసి శనగపప్పు, జీలకర్ర మొత్తం వేసి ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, అల్లం, ఉప్పు, ఉప్మా సరిపడా ఉప్పు వేసేస్తున్నాను. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు వేయడానికి సరిపడితే ఉప్మా సరిపడా ఉప్పు కొంచెం వేయాలి. మూత పెట్టు. ఇప్పుడు కరివేపాకు, టమాటా ముక్కలు కూడా వేసేస్తాను. మూత పెట్టు. ఇప్పుడు బంగాళదుంప గ్రీన్ పీస్ వేస్తున్నాను. జీడిపప్పు కూడా వేసేస్తాను. అల్లం వెల్లుల్లి ఒక స్పూన్ ఉంటుందండి, ఇప్పుడు దంచాను ఫ్రెష్గా. చూడండి కలర్ఫుల్గా ఉంది కదా. అల్లం వెల్లుల్లిపాయ వేగుతుంటే స్మెల్ అదిరిపోతుంది. ఒకసారి చూద్దాం మూత. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను, నీళ్ళు మరిగిపోతున్నాయి. ఈ వాటర్ ఇందులో వేస్తాను. మసాలా పొడి కూడా వేస్తాను.
హాఫ్ స్పూన్. ఇప్పుడు నూక వేస్తాం. మూత పెట్టు. నెయ్యి చలికి తోడిపోతుంది. కొంచెం నెయ్యి వేస్తాం. 10 నిమిషాలు మూత పెట్టుకో, సిమ్లో పెట్టుకో. ఒకసారి చూద్దాం. అయిపోయింది. బన్సీ నూక మసాలా ఉప్మా రెడీ. మూత పెట్టేసుకున్నా, స్టవ్ ఆఫ్ చేసుకో.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.